తిరుమల కలియుగ వైకుంఠంగా విరాజిల్లుతుంది. తిరుమలలో ప్రతిరోజు ఉత్సవాలే, ప్రతి నిత్యం ఉత్సవాలే. విభిన్నమైనటువంటి ఉత్సవాలతో భక్తులను అలరిస్తుంది తిరుమల. తిరుమల ఆనంద నిలయంలో శ్రీ వెంకటేశ్వరుడు అనేక ఉత్సవాలను, సేవలను స్వీకరిస్తూ భక్తులను అలరింపచేస్తున్నాడు. వారోత్సవాలలో అతి ముఖ్యమైన వారోత్సవం గురువారం నాడు జరిగే తిరుప్పావడ సేవ. ప్రతి గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రెండవ అర్చనాన అనంతరం జరిగే నివేదనే తిరుప్పావడ సేవ. దీనినే అన్నకూటోత్సవం అని కూడా అంటారు. గురువారం ఉదయం ఆరు గంటలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్టుకు ఉన్న ఆభరణములు అన్నిటినీ తొలగించి పిదప నొసటి మీద ఉన్న నామాన్ని కూడా బాగా తగ్గించి నేత్రాలు స్పష్టంగా కనపడే విధంగా చేస్తారు. పిదప స్వామివారికి ఎదురుగా బంగారు వాకిలి ముందర పెద్ద శిఖరంలాగా పులిహోర రాశిని ఏర్పాటు చేస్తారు. పులిహోర రాశితో పాటు జిలేబీలు, మురుకులను చక్కగా అమర్చి పూలతో అలంకరిస్తారు. పిదప ఈ పులిహోర రాశిని నేరుగా గర్భాలయంలోని స్వామివారికి నివేదిస్తారు. ఈ అన్నకూటోత్సవం, అదే తిరుప్పావడ సేవ చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఎంతో మనోహరంగా, అద్భుతంగా నిర్వహిస్తారు ఈ తిరుప్పావడ సేవ.
ఈ తిరుప్పావడ సేవ చూసిన భక్తులు వారి ఆనందానికి హద్దులు ఉండవు. ప్రతి గురువారం జరిగే ఈ సేవలో పాల్గొనాల అనే అభిలాష ఎక్కువ మంది భక్తులకు ఉంటుంది. అందుకు మరో ముఖ్య కారణం ఈ అన్నప్రసాదం మాత్రమే కాదు, ఆ పులిహోర ప్రసాదం మాత్రమే కాదు, ఆ రోజు ప్రసాదంగా ఇచ్చే జిలేబీ అత్యంత రుచికరంగా ఉంటుంది. అదేవిధంగా ఆ రోజు మురుకులను కూడా ప్రసాదంగా సమర్పిస్తారు. వీటన్నిటినీ భక్తులకు కూడా ఇస్తారు. ఈ సందర్భంగా ఆర్జితం చెల్లించిన భక్తులు ఈ సేవలో పాల్గొంటారు. ఇదే సేవలో వేద పండితులు వేద పారాయణతో పాటు శ్రీనివాస గద్యను పఠిస్తారు. తరువాత ఈ సేవ అనంతరం జరిగిన క్రతువు ముగిసిన తర్వాత తిరుమలకు వచ్చిన భక్తులందరికీ ఈరోజు నేత్ర దర్శనం ఉంటుంది. అయితే ఈ తిరుప్పావడ సేవ అనంతరం పూలంగి సేవ కూడా ఉంటుంది. స్వామివారికి పూలతో అరం అలంకరిస్తారు. స్వామివారిని పూర్తిగా పూలమాలలతో అలంకరిస్తారు. ఎటువంటి ఆభరణాలు లేకుండా పూలతో స్వామివారిని కిరీటం నుండి పాదాల వరకు పూలతో అలంకరిస్తారు. ప్రతి గురువారం సాయంత్రం ఈ సేవ జరుగుతుంది. శ్రీవారికి జరిగే గురువారం జరిగే ఈ పూలంగి సేవను, ఈ తోమాల సేవను పూలంగి సేవగా అంటారు. అయితే ఈ సేవ మాత్రం పూర్తిగా ఏకాంతంగా జరుగుతుంది.
జియ్యంగారులు అందించే పూలమాలలను అర్చకులు శ్రీవారి విగ్రహమూర్తికి ఆపాద మస్తకం అలంకరిస్తారు. శ్రీ స్వామివారు పూలంగిని తొడిగినట్లుగా ఉంటారు. పూలంగి సేవ అలంకరణ అయిన తరువాత ప్రతి గురువారం రాత్రి యాత్రికులు పూలంగి అలంకరణలో ఉన్న స్వామివారిని నయనానందకరంగా దర్శించి పులకించిపోతారు. సువాసనలు వెదజల్లే పూలంగి సేవలో ఉన్న స్వామివారిని దర్శించినట్లయితే అనేక జన్మల్లో చేసిన పాపాలు, ఆ జన్మాంతర వాసనలన్నీ ఇట్టే నశిస్తాయి. అందుకే గురువారం ఎక్కువగా భక్తులు స్వామివారిని దర్శించటానికి ఇష్టపడతారు. దానికి కారణం ఉదయం నుండి సాయంత్రం వరకు నేత్రదర్శనం ఉంటుంది. అదేవిధంగా సర్వదర్శనంలో వచ్చిన భక్తులకు ఆ స్వామివారి నేత్ర దర్శనాన్ని చూసి ఆనందించవచ్చు. ఇక సాయంత్రం పూట వచ్చే భక్తులకు ఈ పూలంగి పూల అలంకారంతో స్వామి అలరిస్తారు. అదే నేత్ర దర్శనం కూడా ఉంటుంది. అందుకే గురువార దర్శనం అత్యంత శుభకరం. స్వామివారు మనలను చూస్తూ ఉంటారు. నేత్రములు నామాలు తగ్గించి నేత్రములు మనల్నే చూస్తున్నాయా అన్నట్టుగా ఉంటుంది. అద్భుతమైనటువంటి నేత్ర దర్శనం గురువారం ఉంటుంది. ఎంతో పరమాద్భుతమైనటువంటి ఈ దర్శనాన్ని, ఈ గురువార దర్శనాన్ని మనం అందరం చేసుకుని తరిద్దాం. ఈ వీడియోలో గురువారం జరిగే అన్నకూటోత్సవం, అదే తిరుప్పావడ సేవ గురించి తెలుసుకున్నాం. తరువాత మరో వీడియోలో మరో అద్భుతమైనటువంటి క్రతువు గురించి, సేవ గురించి తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.